Video photo.
అందరికీ happy new Year.
Video video sir video.
అందరికీ happy new year two thousand twenty six.
చూపించు.
అందరి కలలు నెరవేర్చటం నా బాధ్యత, ప్రతి కోరికను తీర్చటమే నా జీవితాశయం. ప్రోటీన్, ఫైబర్ ఇంకా ఎనర్జీతో నిండిన బాదాం ప్రతిరోజు దేవతల.
వచ్చిందా? టైం పడుతుందా అయ్యా? ఇది మెటల్ డిటెక్టర్. ఇది నిధులు, బంగారం, వజ్రాలు, సిల్వరు, ఎక్కడెక్కడ పురాతన బంగారు నాణ్యాలు అన్నీ ఇది కనిపెడుతుంది. ఇది ఏంటి అయితే ఇది లక్షల్లో ఉంటుంది. ఇది మిషన్ చూసేదానికి చిన్నదే ఉంది, పిట్ట కొంచెం కోతగాను. ఇది ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న నిధుల్ని చూపిస్తుంది. కింద యాభై అడుగులు లో ఉన్న నిధుల్ని చూపిస్తుంది. వజ్రాలు ఏమన్నా ఉన్నా చూపిస్తుంది. ఇదిగో ఇది ఏంటంటే సెర్చింగ్ మిషన్. దీని మీద చూపించు. ఇది ఆన్ చేస్తాం అన్నమాట. ఇది ఇది ఆన్. ఏంటి ఇప్పుడు ఆన్ చేయాలంటే ఇప్పుడు ఇది సెర్చింగ్ చేసాం కదా, ఇది మనకి గోల్డ్ కావాలంటే గోల్డ్, కాపర్ అంటే రాగి, సిల్వర్ అంటే వెండి, గోల్డ్ అంటే బంగారు, డైమండ్ అంటే వజ్రం. చూసుకోండి బాగా. ఏంటి దేని ఏది కావాలంటే అది దాని మీద ఇక్కడ కొడితే ఇక్కడ ఇది ఆన్ చేయాలి. ఇది ఏంటి ఇది ఆన్ చేయాలి. ఇది ఆన్ చేస్తే ఇదిగో నేను ఇప్పుడు సపోజ్ నా దగ్గర గోల్డ్ లేదు, సిల్వర్ లేదు, డైమండ్ లేదు. అందువల్ల ఏం చేస్తానంటే కాపర్ మీద కొడుతున్నా. ఇక్కడ చూడండి కాపరు, ఇది కాపరు, ఇది కాపర్ మీద కొట్టిన చూడండి. కాపర్ మీద కొడితే చూసారా ఎలాగొచ్చింది? రెడ్ లైట్ కాపర్ మీద వచ్చింది. ఇక్కడ కాపరు, సిల్వరు, డైమండ్ ఇలాగ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ చూడండి ఏంటి సిల్వర్ సిల్వర్ ఇది సిల్వర్ మీద కొడుతున్నా చూడండి. సిల్వర్ చూసారా, సిల్వర్ లైట్ వెలిగింది. ఇప్పుడు గోల్డ్ మీద కొడతా చూడండి. అప్పుడు చూడు గోల్డ్ వచ్చింది చూసారా. ఇప్పుడు డైమండ్ మీద కొడతా చూడండి, అది డైమండ్ వచ్చిందా, గ్రీన్ కలర్. అలాగా ఇప్పుడు నా దగ్గర గోల్డ్, బంగారం, సిల్వర్ లేదు కాబట్టి, డైమండ్ లేదు కాబట్టి కాపర్ మీద కొడతాను చూడండి. ఇప్పుడు కాపర్ మీద వచ్చిందా అది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఏంటి ఇప్పుడు దీని మీద పెడుతున్నా చూడండి, కొంచెం లాంగ్ పో చూడండి ఎలా తిరుగుతుందో కాపర్ మీద. చూడు కాపర్ మీద ఎలా తిరిగేస్తుందో చూడండి. కాపర్ మీద పెడితే ఇప్పుడు తీసేస్తాను నేను. ఏది ఎక్కడ తిరుగుతుంది, మళ్ళా పెడతా, అది మళ్ళా పెడతాను చూడండి, మళ్ళా తిరిగేస్తుంది. అది చూసారా, తిరగడానికి రెడీగా ఉంటుంది. అదిగో అదిగో చూసారా చూసారా. ఇప్పుడు తీసేస్తాను. అది అయిపోయిందా అయిపోయిందా. అది ఇప్పుడు మళ్ళా పెడతాను చూడండి, చూడండి మళ్ళా అది చూసారా ఎలా తిరుగుతుందా. ఏంటి ఇట్లా కాపర్, ఇది కాపర్ అంటే రాగి మాట, రాగి చెంబు. ఇది కనపడుతుందా చెంబు చిన్న? అది చూసారా ఎలా తిరుగుతుందా. తీసేస్తాను, అయిపోయింది. పెడతాను మళ్ళా చూడు, సెట్ చేసుకుంటుంది, సెట్ చేసుకుని తిరగడానికి రెడీ అవుతుంది. చూసారా తిరిగేస్తుంది. అది అలా అలా అనమాట తిరిగేస్తుంది చూసారా. అది ఇది లక్షల్లో ఉంటుంది అయ్యా. ఫస్ట్ మూడో తారీఖు బుక్ చేశాను నవంబర్ నెలలో. అదేమైంది, ఆ డేట్ బాగలేదు, ఆ నలభై ఆరు వేలది అది బుక్ చేస్తే అది రాలే, క్యాన్సిల్ అయిపోయి కస్టమ్స్ వాళ్ళు పట్టుకుని. ఇది మెటల్ డిటెక్టర్స్ ఇలాంటివన్నీ ఫారిన్ నుంచి వచ్చింది. ఇది ఏంటి మన ఇండియాలో తయారవ్వవు ఇలాంటివి. ఏంటి ఫారిన్ నుంచి వస్తే అది కస్టమ్స్ వాళ్ళు పట్టుకుని ఇలాంటివి రాకూడదని చెప్తే వాళ్ళు దొంగగా వేరే వేరే కొరియర్ నుంచి పంపించి లంచాలు ఇచ్చి పంపించారు. ఇది మాకు ఏంటి ఇండియాలో ఇండియాలో తయారైనవి కాదు, కస్టమ్స్ వాళ్ళు పట్టేసి ఉంటారు ఇండియాలోకి రాకూడదని. ఏంటి అయితే అది కొంచెం ఎక్కువ రేటు మళ్ళీ బుక్ చేస్తే అప్పుడు వాళ్ళు లంచాలు ఇచ్చి ఇది వదిలేరన్నమాట. ఏంటి అయితే ఇలాంటివన్నీ చట్టరీత్యా నేరం అన్నమాట. ఇలాంటి మెటల్ డిటెక్టర్లు మన ఇండియాలోకి రావు, చాలా ఎక్కువ డబ్బులు. ఇది నాలుగు లక్షలు అట్లా ఉంటే మనం ఖరీదు ఉంటేనే వస్తాయి. ఏంటి ఆ మెటల్ డిటెక్టర్స్ రావు ఎక్కువ, తక్కువ తక్కువ రేటువి రావు. ఏంటి ఎక్కువ రేటుది లంచాలు ఇచ్చి పంపిస్తారన్నమాట. ఏంటి అయితే నాలుగో తారీఖు డిసెంబర్ నాలుగో తారీఖు బుక్ చేస్తే ముప్పై ఒకటో తారీఖు అంటే రాహు, ఎలక్ట్రానిక్స్ వస్తువులకి రాహు. నాలుగో తారీఖు అంటే ఏంటి, నాలుగు అంటే ఏంటి రాహు, ముప్పై ఒకటి అంటే ఏంటి నాలుగు, అది మాట. ఇలాగా ఉంటుందన్నమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఏంటి చాలా తతంగం ఉంది. ఏంటి ఉండు, ఇది నిధులు వజ్రాలు ఇవన్నీ కనిపెట్టడానికి ఇది పనిచేస్తుందన్నమాట. సిల్వర్ అంటే సిల్వర్ పురాతన వస్తువులు. అయితే మనం నాకు ఒక అసిస్టెంట్ మనిషి కావాలి, నాకు బాగా వయసు అయిపోయింది, ఏంటి మంచి వెహికల్ తీసుకుంటా, నాకు ఒక అసిస్టెంట్ ఉంటే మనం ఏదన్నా దొరికితే నా అసిస్టెంట్ కూడా వాటా ఇస్తా, నాతో పాటు కష్టపడి నాకు సహాయం చేసే ఒక మనిషి కావాలి. దానికోసం నేను ట్రై చేస్తున్నా. అందువల్ల ఏంటంటే ఎవరన్నా ఒక మనిషి వస్తే ఏంటి నిధులు అవన్నీ నేను ఖర్చులు పెట్టుకుంటా, నేను నా నా తినడానికి దానికి ఖర్చులు ఏదైనా దొరికితే ఒక అర్థం వాటా ఇస్తా. ఎవరన్నా ఒక మనిషి కావాలంటే నాకు వాట్సాప్ పెట్టచ్చు. అది హరికృష్ణ కాకినాడ. అది.
ప్రశాంతంగా కూర్చొని నన్ను మీ ఇద్దరు పొద్దున్న పని చేసే ప్రశాంతంగా కూర్చొని తెంపమంటే తెంపుతా, లేకపోతే తెంప మనిషి. అలాగే అవి అయిపోయాయి. కులకు దేని వేసేయి ఇంకేం.